వేప పుల్లతో పళ్ళు తోముకుంటే కలిగే ప్రయోజనాలు తెలిస్తే మీరిక బ్రష్ వాడరు. వేప పుల్లతో పళ్ళు తోమటమా? అది కుదిరే పని కాదులే అనుకుంటున్నారా? అయితే ఇది మీరు తెలుసుకొని తీరాల్సిన విషయం. రోజూ కాకపోయినా నెలకి ఒకసారైనా సరే వేపపుల్లతో పళ్ళు తోముకుంటే మంచిదని చెబుతున్నారు వైద్య నిపుణులు. ఎందుకంటే వేపలో సూక్ష్మజీవులను నివారించే anti bacterial, anti viral గుణాలు పుష్కలంగా ఉన్నాయి. వేప పుల్లతో పళ్ళు తోముకుంటే నోట్లో ఉన్న క్రిములు నిర్మూలించబడతాయి. దంతాలను దృఢంగా మార్చే శక్తి వేపపుల్లకు ఉంది. చిగుళ్ల సమస్యలు తగ్గిపోతాయి. వేపపుల్లను నమిలేటప్పుడు దాంట్లోంచి నోట్లోకి వచ్చే ద్రవాలు దంతక్షయాన్ని నివారిస్తాయి. భవిష్యత్తులో కూడా దంతక్షయం రాదు. నోటిలో bacteria ఎక్కువగా ఉంటే దుర్వాసన వస్తుంది. దాన్ని నివారించడంలోనూ వేప అద్భుతంగా పనిచేస్తుంది. తరచూ వేపపుల్లతో పళ్ళు తోముకుంటే నోటి దుర్వాసన అసలు రాదు. వెనకటి కాలంలో అందరూ వేపపుల్లతోనే పళ్ళు తోముకునేవారు. పల్లెసీమలో ఇప్పటికీ వేపపుల్లనే వాడుతుండడం మనకు తెలుసు. పట్టణాల్లో వేప చెట్టు ఉన్నా వాటి వద్దకు వెళ్లి తెచ్చుకొని పళ్ళు తోముకునేంత ఓపిక ఇప్పటి జనాలకి లేదు. కొన్నిసార్లు వేపపుల్లపై పేస్ట్ వేసుకుని తోముకునే ఉత్తములు ఉన్నారు. కొద్దిగైనా మారాలి అంటున్నారు దంత నిపుణులు. లేకపోతే దంతాలు పాడవుతాయని హెచ్చరిస్తున్నారు. నెలకు ఒకసారైనా ప్రయత్నం చేద్దాం, పోయేదేముంది, దంతాలు మరింతకాలం మన్నికగా ఉండడం తప్ప.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.